Friends, welcome back to Fouji పిల్ల. నేను కూడా ఆషాఢం పెళ్లి కూతుర్నే. ఎందుకంటే నా మ్యారేజ్ డిసెంబర్లో అవడం వల్ల ఆషాఢంలో నాకు కూడా ఈ సంవత్సరం ఆషాఢం పడింది. నా కర్మకాలి నేను ఆ టైంలోనే సెలవులకి రావడం. సో నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి నైన్ డేస్ తర్వాత హస్బెండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తారని చెప్తారు కదా. సో యాక్చువల్గా మా సైడ్ ఆషాఢం అంటే అత్తయ్య కోడలు అండ్ అత్తయ్య అల్లుడు మొహాలు చూసుకోకూడదు అండ్ ఒక గుమ్మంలో నడవకూడదు అంటారు. మొక్కలు చూసుకోవడం దానికన్నా ఒక గుమ్మంలో నడకూడదు అంటారు అనమాట. సో నేను ఇలాగ నేను నా సోకులు చూస్తున్నప్పటికే మా హస్బెండ్ వచ్చేసారు. మా హస్బెండ్ వచ్చేసి ఆవులు తోల తోలుదామని బయటకు వచ్చేసరికి I I think he have any surprise. ఎందుకంటే ఈ సారీ ఆయనకి తెలియదు అనమాట. తనకు బాగా నచ్చిందంట ఈ సారీ. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్న సారీ ఇది. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఆ లుక్ అనేది. అండ్ ఆఫ్టర్ తను ఏమేమి తీసుకొచ్చారో నన్ను చూస్తుంటే, అండ్ మా మా దగ్గర ఏం తీసుకురారు మా దీంట్లో. ఈయన మాత్రం తార్బన్ తీసుకొచ్చాడు, డ్రైవర్స్ అనమాట. వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి అమ్మ వాళ్ళు కూడా ఫార్మరే, మామయ్యలు ఫార్మింగ్ కాబట్టి ఇక్కడ నుంచి సామాన్లు అక్కడికి, అక్కడి నుంచి సామాన్లు ఇక్కడికి వస్తూనే ఉంటాయి అనమాట. చూసారా, అదే నా శారీ అనమాట. శారీ టూ థౌజండ్ అయింది, నేనే ఎంచుకున్నాను. అండ్ స్వీట్స్, ఫ్రూట్స్. మా ఆయన చూసారు ఓవర్ యాక్షన్, చాలా బరువుగా ఉంది నువ్వు రావట్లేదు అని అంటున్నారు. అండ్ లోపలికి వచ్చేసరికి నేను కొన్ని ఇన్స్టాగ్రామ్ వీడియోస్లో చూసాను, అంటే గుమ్మం దగ్గర కొబ్బరికాయ కొట్టడం, అల్లుడు అవన్నీ చేస్తారు ఆషాఢంలోన. కానీ మా దీంట్లో అవేం ఉండవంట. దేవుడికి దీపం ఉండాలంట మార్నింగ్ నుంచి తను వచ్చినంత వరకు. సో ఉండేటప్పుడు అది మొక్కేసి అమ్మ మొహం చూస్తే సరిపోతుందంట అని చెప్పింది అనమాట అమ్మ. నాకు ఎందుకు ఈ చీర నేను డ్రెస్ వేసుకుంటానంటే అమ్మ ఏమన్నదో తెలుసా, ఈ ఇప్పుడు వచ్చేసి తను అడుగు పెడితే అయిపోదు, మీరు కూడా రథయాత్రకు వెళ్ళాలి, రథయాత్రకి వెళ్ళి నిధి మట్టాలి అన్నారు.
అమ్మ నాకు.
నిధ నిధ అంటే ఏంటి, అక్కడ ఏమైనా బంగారం ఉంటుందా అని అడిగాను నేను. అది రథం దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టడమే నిధి మట్టడం, ఆ గుడికి వెళ్తే నిధి మట్టడం అంటారంట. సో నేను మా పెద్దక్క వాళ్ళ ఇంటి దగ్గర వీరఘట్టంలో ఉన్న రథయాత్రకు వెళ్ళాము. బట్ సమ్ రీజన్స్ వల్ల వీడియోస్ ఎక్కువ తీయలేకపోయాను అనమాట. సో అలా నేను మా అన్నయ్య ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళి వచ్చామన్నమాట. మా ఆయన మాత్రం మా ఇంటికి వస్తే ఫస్ట్ ప్రిఫరింగ్ పడుకుంటాడండి, పది నిమిషాలు ఉంటాడు, తర్వాత పడుకుపోతాడు అనమాట. నేను మాత్రం మా ఆయన తెచ్చిన స్వీట్స్ని వేసేస్తున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అండ్ యాక్చువల్గా రేపు నెక్స్ట్ డే కల్లా అసలు స్వీట్ బాక్స్లో ఒకటి కూడా లేదు, ఫుల్గా వేసేసాను నేను. మా దగ్గర ఏం దొరకవు అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక థర్టీ కిలోమీటర్ పార్వతీపురం దూరంగా ఉంటుంది. సో దానివల్ల ఏదైనా మా హస్బెండ్ చేస్తే ఫస్ట్ నేనే ప్రిఫర్.